ఓం నమో భగవతే విచిత్ర వీర హనుమతే ప్రళయకాలానల ప్రజ్వలనాయ ప్రతాపవజ్రదేహాయ అంజనీ గర్భసంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్యదానవ యక్ష రక్షో గణగ్రహబంధనాయ భూతగ్రహబంధనాయ ప్రేతగ్రహబంధనాయ పిశాచగ్రహబంధనాయ శాకిని డాకిని గ్రహబంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ బ్రహ్మగ్రహబంధనాయ బ్రహ్మరాక్షసగ్రహబంధనాయ చోరగ్రహబంధనాయ మారీగ్రహబంధనాయ ఏహి ఏహి ఆగచ్చ గచ్చ వేచయ వేచయ మమ హృదయే ప్రవేశయ ప్రవేశయ స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్సంగదయ వ్యాఘ్రముఖ బంధన సర్పముఖ బంధన రాజముఖ బంధన నారీముఖ బంధన సభాముఖ బంధన శత్రుముఖ బంధన సర్వముఖ బంధన లంకా ప్రాసాద భంజనాముఖమే వశమానయ క్లీం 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 హ్రీం శ్రీం శ్రీం రాజానాం వశమానయ శ్రీం హ్రీం క్లీం శ్రీనామాకర్షయ ఆకర్షయ శత్రూన్ మర్దయ మర్దయ మారయ మారయ చూర్ణయ చూర్ణయ ఖే ఖే శ్రీరామచంద్ర మమ కార్యసిద్ధిం కురు కురు.
కోటి తమలపాకుల అర్చన జరుగుతోంది. భక్తులందరికీ పరమ పవిత్రమైన నాగవల్లి దళములు తమలపాకులు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. కొండగట్టు ఆంజనేయ భగవానికి, కొండగట్టు ఆంజనేయ స్వామికి, బోలో ఆంజనేయ భగవానికి.
ఓం కరాం హ్రీం హురూం హ్రైం హరౌం రాఫట్స్వ విచిత్ర వీర నమః మమ సర్వశత్రూన్ భస్మం కురు కురు హన హన ఓం ఫట్ స్వాహ.
భక్తులందరికీ తమలపాకులు ఆంజనేయ స్వామి విగ్రహములు మీ అందరి ముందున్నాయి. ఒక్కొక్క తమలపాకును పసుపు కుంకుమ అక్షతలు ఆంజనేయ స్వామిని పూజ చేస్తూ ఉండండి.
అందరూ ఒకసారి ఆంజనేయ స్వామి వారికి బోలో పవన సుత వీర హనుమానికి.
ఓం ఆంజనేయాయ నమః అనుకుంటూ పూజ చేయండి.
అందరూ శ్రీరామదూతాయ నమః అనుకోండి. ఇప్పుడు అర్చక స్వామి వారు నూట ఎనిమిది నామాలు చదువుతారు. ఒక్కొక్క నామానికి మీరు శ్రీరామదూతాయ నమః అనుకోండి.
ఓం ఆంజనేయాయ నమః మహావీర ఓం మహావీరాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయిన్యే నమః.
ఓం తత్వజ్ఞానప్రదాయ నమః.
ఓం సీతాదేవి ముద్రప్రదాయకాయ నమః.
ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాక్షేత్రే నమః.
ఓం అశోకవటికాక్షేత్రే నమః.
ఓం సర్వమాయా విభంజనాయ నమః.
ఓం సర్వమాయా విభంజనాయ నమః.
ఓం సర్వబంధ విముక్తే నమః.
ఓం సర్వబంధ విముక్తే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః.
ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః.
ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశినే నమః.
ఓం సౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకృతాయ నమః.
ఓం పరమంత్ర నిరాకార్తే నమః.
ఓం పరమంత్ర ప్రభేదకాయ నమః.
ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః.
ఓం సర్వగ్రహ వినాశినే నమః.
ఓం భీమసేన సహాయ కృతే నమః.
ఓం భీమసేన సహాయకృతే నమః.
ఓం సర్వదుఃఖహరాయ నమః.
ఓం సర్వదుఃఖహరాయ నమః.
ఓం సర్వలోకచారిణే నమః.
ఓం సర్వలోకచరణే నమః.
ఓం మనోజవాయ నమః.
ఓం మనోజవాయ నమః.
ఓం పారిజాతధరమూలస్థాయినే నమః.
ఓం పారిజాతధర్మూలస్థాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపతయే నమః.
ఓం సర్వమన్
ఓం సర్వతంత్రస్వరూపతే నమః.
ఓం సర్వమంత్రాత్మకాయ నమః. ఓం కవీశ్వరాయ నమః. మహాకాయాయ నమః. ఓం సర్వరోగరాయ నమః.
గాయాయ నమః. ఓం సర్వలోకాయ నమః. ఓం ప్రభవే నమః.
ఓం ప్రభవే నమః. ఓం ఫలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంప్రప్రదాయకాయ నమః. కవిశేననాయకశ్చాయ నమః. భవిష్యచ్చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్ధాన సన్నద్ధలంబమానసికోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగ్రహ విముక్తే నమః. శృంఖలాబంధమోచకాయ నమః. సాగరోత్తారకాయ నమః. ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ప్రతాపవతే నమః. బాణరాయ నమః. కేసరీ సుతాయ నమః. ఓం సీతాశోక నివారకాయ నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాళార్క సదృశారణాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. హరిమర్కటమర్కటాయ ఆంజనేయాయ నమః.
సీతా సమేత శ్రీరామ పాద సేవా దురంధరాయ
సేవా దురంధరాయ
దురంధరాయ
నమః.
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 బోలో కొండగట్టు ఆంజనేయ భగవానికి, ఆంజనేయ స్వామికి.
బొల్ పవనసుత వీర హనుమానికి.
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో గట్టిగా చెప్పండి,
రామ లక్ష్మ రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమానికి.
వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం.
దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రప్రభూతాయ ఆంజనేయాయ మంగళం.
దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ మాణిక్యాహారకంఠాయ ఆంజనేయాయ మంగళం. గౌరీశివాయ వరాయ అంజనీ కేసరీ సుతాయ చ కౌండిన్యసగోత్రజాతాయ ఆంజనేయాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వేశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగ ఆంజ
పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః కృతాయాస్తు మంగళం.
కొండగట్టు ఆంజనేయ భగవానికి.
ఓం ఆంజనేయ.
అందరూ హారతి కళ్ళకద్దుకోండి మూడు మార్లు.
జై.
ఆంజనేయ స్వామి వారికి koti tamalapakula archana జరిగింది. భక్తులందరికీ మహావిశేషమైన పర్వదినం karthika masam అంటేనే విశేషం.
తర్వాతనా
అందున ఈరోజు పరమ పవిత్రమైనటువంటి కృత్తికా నక్షత్రం, karthika masam కృత్తికా నక్షత్రం, పరమేశ్వరుడి సంకల్పం.
తర్వాత తీసుకుంటాడు మళ్ళీ. తర్వాత తర్వాత
మా ఆత్మీయ చైర్మన్ గారిది కూడా కృత్తికా నక్షత్రమే. అందుకే ఆ పరమేశ్వరుడి సంకల్పాలన్నీ చేయించి ఇవన్నీ జరిపిస్తూ ఉన్నారు. karthika masam అంటేనే కృత్తికా నక్షత్రంతో కూడిన మాసం.